Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు బక్రీద్ సందర్భంగా నేను ఒక స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ స్వీట్ చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. అదొచ్చేసి ఫిగ్ అంటారండి ఇంగ్లీష్లో, అంజీర్ అంటారు. మరి తెలుగులో ఏమంటారో కరెక్ట్గా నాకైతే తెలియదండి. అంజీర్ పండు అంటారు తెలుగులో కూడా, కానీ యాక్చువల్ తెలుగు అయితే నాకు తెలియదు అనమాట. ఫిగ్ అంటారు ఇంగ్లీష్లో. చాలా చాలా హెల్దీ అండి ఇది. ఎంత అంటే చాలా అసలు చెప్పలేనంత హెల్దీ అనమాట ఈ ఫ్రూట్. దీంతో ఈరోజు ఈ డెజర్ట్ చేస్తున్నాను. సో మొదలు పెడదాం. దీనికోసం నేను ఒక పావు కిలో ఫిగ్ అంజీర్ పండు తీసుకున్నానండి. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది. సో దీన్ని ముందుగా 2 గంటల పాటు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఈ నీళ్ళన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో చూడండి, నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో ఆ రకంగా మీరు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. దీన్ని మొత్తం మనకి అంటే తింటుంటే మనకి పంటి కింద తగులుతూ ఉండాలన్నమాట. పంటి కింద తగులుతూ ఉండాలి. ఆ రకంగా మనం కట్ చేసుకోవాలి. పేస్ట్ కూడా చేయకూడదు, అలా అని పెద్ద పెద్ద ముక్కలుగా కూడా చేయకూడదు అనమాట. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మొత్తం ఫిగ్స్ అన్నిటినీ కూడా ఇలా మొత్తం కట్ చేసేసుకొని, నేను చూపించేది పావు కిలో అంటే 1 లీటర్కి పావు కిలో మెజర్ అండి. సో ఈ మెజర్ కనుక ఫాలో అయితే మీకు యాజ్ it is recipe వస్తుందన్నమాట. సో చూడండి, ఇలా మొత్తం ఫిగ్ అన్నిటినీ కూడా చక్కగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కాజు బాదం ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకొని, ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఈ 1 టేబుల్ స్పూన్ కాజు, 1 టేబుల్ స్పూన్ బాదాం వేసేసుకొని మొత్తం కోర్స్లీ గ్రైండ్ చేయాలండి. ఫైన్ పౌడర్ కాదు, కోర్స్లీ గ్రైండ్ చేయాలి. సో చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనం కోర్స్లీ ఇలా గ్రైండ్ చేసి ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా మనం రెడీగా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ప్రిపేర్ చేసి మనకి వండటం అనేది చాలా ఈజీ అయిపోతుంది అనమాట. అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లార్ బియ్యపిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, 1 table spoon milk powder, 1 table spoon custard powder, ఇలా ఒక్కొక్క టేబుల్ స్పూన్ అన్నిటిని వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఒక 250 ml పాలు తీసుకొని, కాచి చల్లార్చిన పాలండి ఇవి. ఈ పాలను తీసుకొని ఈ పాలతో మొత్తాన్ని లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి దీంట్లో మిల్క్ పౌడర్, కస్టర్డ్ పౌడర్ ఉంది కాబట్టి కొంచెం లమ్స్ కట్టే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా విస్కని తీసుకొని లమ్స్ లేకుండా ఇలా మంచిగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం బాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ 1 లీటర్ పాలండి ఇవి. చాలా చిక్కటి పాలు. మీరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ అన్నా తీసుకోవచ్చు, లేదంటే మామూలు పాలైనా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా దీనికి ప్రాబ్లం అయితే ఉండదు. ఆ తర్వాత ఇది బాగా వేడయిన తర్వాత ఒకసారి 1 బాయిల్ వచ్చిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న మొత్తం పౌడర్స్ ఉన్నాయి కదండి, ఆ పౌడర్ మొత్తాన్ని మనం దీంట్లో పాలల్లో వేసుకొని మొత్తం కలుపుకుంటూ చిక్కబడ అంటే చిక్కబడుతుందండి. ఇలా వేయటం వల్ల పాలు అనేది చిక్కబడుతుంది అనమాట. అలా మనం తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే మన పౌడర్స్ అన్నీ కింద అడుగంటకుండా ఉండటం కోసం మొత్తం చక్కగా తిప్పుకుంటూ ఎక్కడ కూడా అవి చెయ్యి ఆపకూడదండి, తిప్పుతూనే ఉండాలి. సో చూడండి, ఇలా మంచి కన్సిస్టెన్సీ వచ్చిందనమాట. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు మనం దీన్ని తిప్పుకొని ఇప్పుడు మనం దీంట్లోకి 50 గ్రాముల షుగర్, ఎందుకంటే ఆల్రెడీ కస్టర్డ్ పౌడర్లో మిల్క్ పౌడర్లో షుగర్ ఉంటుందండి. అలాగే మనం మిల్క్ మేడ్ కూడా వేస్తాము. సో దాన్ని చూసుకొని మీరు షుగర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే నేను చెప్పే మెజర్స్ కనుక మీకు తక్కువైనట్టే కొంచెం ఎక్కువ చేసుకోవచ్చు. అలా షుగర్ అనేది ఎక్కువ తక్కువ మీ ఇష్టం అండి. ఆ తర్వాత మనం కోర్స్లీ గ్రైండ్ చేసుకున్న కాజు బాదాం పౌడర్ ఉంది కదండి, అది కూడా వేసేయాలి. ఆ తర్వాత ఇలా మొత్తం ఒకసారి ఇది మొత్తం కూడా పౌడర్స్ కూడా మిక్స్ లమ్స్ లేకుండా చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఆ షుగర్ అంతా మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అయినంత వరకు మనం వెయిట్ చేయాలి. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న అంజీర్ ఫిగ్ ఉంది కదండి, అది కూడా మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని ఏమన్నా పైన డెకరేషన్ కోసం ఉంచుకుంటే కొన్ని ఉంచుకోండి, లేదంటే మొత్తం వేసేసుకోండి. మొత్తం వేసేసుకొని ఇలా బాగా మిక్స్ ఏదంటే ఇది ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి, ఆ వేడికే ఉడికిపోతుంది అనమాట. సో ఫిగ్ అనేది ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం అయితే లేదు. సో ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత మనం మిల్క్ మేడ్ అండి, మిల్క్ మేడ్ మొత్తం ఒక టిన్ దొరుకుతుందండి మనకి 200 గ్రామ్స్ది. ఆ 200 గ్రామ్స్ది ఒక టిన్ మొత్తం కూడా వేసేయాలి. వేసేస్తేనే మనకి థిక్ కన్సిస్టెన్సీతో పాటు మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. సో ఇది మొత్తం కూడా వేసేయాలి. ఒకవేళ మీరు మిల్క్ మేడ్ కనుక వేయకపోయినా బాధ లేదండి, ఈ ప్లేస్లో మొత్తం షుగర్తో కూడా ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో కొంచెం రిచ్నెస్ కోసం నేను మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నాను, కానీ అవసరం లేదండి. మిల్క్ మేడ్ స్కిప్ చేసేసి మీరు టోటల్గా షుగర్తో వేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ డిజర్ట్ అనమాట. సో ఇలా మొత్తం మిల్క్ మేడ్ వేసిన తర్వాత ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి. జస్ట్ 2 మినిట్స్ మనం ఉంచేసి స్టవ్ బంద్ చేసేసి కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి ఈ డిజర్ట్ని. మొత్తం ఏ డిజర్ట్ అయినా మనకి కంప్లీట్గా కూల్ అయ్యి మనం చల్ల చల్లగా తింటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మొత్తం కూడా మనం ఫ్రీజర్లో పెట్టేసి కంప్లీట్గా కూల్ అవనిచ్చి చూడండి ఇలా సర్వ్ చేసుకోండి. చల్ల చల్లగా సర్వ్ చేసుకోవాలి. చల్లగా అయితేనే డిజర్ట్స్ ఏవైనా కూడా చాలా టేస్ట్ ఇస్తాయి. మనకి వేడి మీద తిన్నదానికంటే కూడా చల్ల దాని మీద తిన్నది ఇంకా టేస్ట్ని పెంచుతుంది అనమాట. సో ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక మంచి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thanks for watching.